హాయ్ అన్న కామెంట్ పెట్టారు, యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ డబ్బులు తీసుకున్నావా లేదని కాసి. ఇప్పుడు నాది వచ్చేసి ఎన్ని డాలర్లు అయ్యేదంటే ఇంతవరకు వచ్చేసి యాభై ఆరు డాలర్ల ఎనభై తొమ్మిది సెంట్లు అయ్యేదే. ఇదిగోండి పైన స్క్రీన్ షాట్ కూడా వేసాను చూడండి. ఈ మధ్యన వీడియోలు వచ్చేసి వ్యూస్ చాలా డౌన్ అయిపోయేది అనమాట. ఏంటికోసం అంటే నేను వీడియోలు అప్లోడ్ చేసేది ఈ పనుల వల్ల రెండు మూడు రోజులకు ఒకటి, లేకుంటే గిన ఇంకా ఒకరోజు మూడు రోజులు కూడా వరుస గ్యాప్ ఇచ్చేది, అట్లా చాలా ఎక్కువ గ్యాప్ ఇస్తాను అనమాట. దానికోసమే కొద్దిగా వ్యూస్ కూడా చాలా డౌన్ అయిపోయేది అనమాట. ఎంత డౌన్ అయ్యేదంటే వీటికి ఎంత మనీ వస్తుందంటే ఎంత మూడు రూపాయలు, రెండు రూపాయలు, లేకుంటే గిన నాలుగు రూపాయలు అట్లా వస్తుంది అనమాట. అంతే వస్తుంది రోజుకి. ఒక్కోసారి రూపాయి కూడా వస్తుంది. ఇంత తక్కువ వస్తుంది అనమాట ఈ మధ్యన. ఇంకా నా షార్ట్ వీడియోలో నా హైయెస్ట్ రెవెన్యూ వచ్చింది ఏదంటే ఇక ఇదే వీడియోకే. ఈ వీడియోకి వ్యూస్ కూడా చూడండి ఎన్నోటి వేయను. ఈ వ్యూ ఇన్ని వ్యూస్ని అసలు ఎన్ని అంటారో కూడా నాకు తెలియదు. సబ్స్క్రైబర్లు ఇంతమంది వచ్చారే, డాలర్లు కూడా వచ్చేసి ఇక ఆరు డాలర్ల డెబ్బై ఎనిమిది సెంట్లు ఏమో వచ్చేవే. ఇంక ఇంత వచ్చేదనమాట దీనికి ఒక్కదానికి. అంటే దీనికి ఒక్కదానికే ఐదు వందలు ఏమో వచ్చేదనమాట. వీడియో రీచ్ ఇంతలా లేదులే మంది, ఏదో ఒకటి ఇది పోయేదనమాట. ఒకవేళ ఏదో ఒక టైంలోన నేను కంటెంట్ కొద్దిగా మంచిగా ఇచ్చి ఏదన్నా కూడా ఎంటర్టైన్మెంట్ వేలో చేసినా బాగా వర్కౌట్ అయ్యేది. అట్లా ఎంటర్టైన్మెంట్ వేలో చెప్పాలంటే కొద్దిగా టైం పడుతుంది. కొద్దిగా నిదానంగా ఆలోచించి పని మాటకు మాట కరెక్ట్ సింక్ అయ్యేటట్లు మాట్లాడి బాగా చెప్తే బాగుంటుంది. నేను కూడా ఇందు నుంచి అట్లా ఫన్నీ వేలో చెప్పడానికే ట్రై చేస్తాను. ఇంకా చెప్తాను, నేను ఎప్పుడైనా సరే పేమెంట్ తీసుకున్న రోజున ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీరు ఎవరికైనా డౌట్లు ఉన్నా ఏదైనా అడగాలంటే మటుకి, నన్ను తిట్టాలంటే కూడా మటుకి ఏదైనా సరే కామెంటు తెలుగులో పెట్టండి. తెలుగు అయితేనే అదరబదర చదువుకోగలను, ఇంకా ఇంగ్లీష్లో పెడితే ఇంకా ఏమీ రాదు. ఇంకా దానికోసం ఎవరన్నా ఏది చెప్పాలన్నా ఏమి తిట్టాలన్నా కానీ తెలుగులో కామెంట్ చేయండి. ఇంకా సర్లేండి, ఇంక కొత్త వాళ్ళు ఉంటే మటుకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.